రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వీరికి ప సెప్టెంబర్ నెలలో మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. అంటే అది పూర్తిగా అవుతుంది అని కానీ కాదు అని కానీ చెప్పలేనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారు. అలాగే ఈ నెలలో కర్కాటక రాశి వారికి ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే వారి ఖర్చులకు తగినంత ఆర్థికంగా చేతిలో డబ్బు ఉంటుంది. దాని కారణంగా పరిస్థితి కొంతమేరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా కర్కాటక రాశి వారు ఈ నెలలో ఇంటి అవసరాల కోసం కొత్త బట్టలు, ఇంటి అవసరాలు ఇలా ఎక్కువగా ఖర్చులు చేస్తారు. చిన్నపాటి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే ఈ నెలలో కర్కాటక రాశి వారు వారి కోసం కన్నా కూడా ఇతరుల కోసమే ఖర్చులు ఎక్కువగా చేస్తారు. గౌరవం కోసం, మర్యాద కోసం, చుట్టుపక్కల వారి కోసం అన్నట్టుగా ఈ నెలలో ఖర్చులు ఎక్కువగానే చేస్తారు. అలాగే మీకు మీ దగ్గర వారితో అంత అంతగా సఖ్యత ఉండకపోవచ్చు. ముఖ్యంగా ఇరుగు పొరుగు వారితో కానీ లేదా దగ్గరి బంధువులతో కానీ గొడవలు జరగవచ్చు. ఇంకా ఈ నెలలో కర్కాటక రాశి వారికి నిద్ర నిద్రలేమి, నరాల బలహీనత, అలాగే మానసికంగా ప్రశాంతత లేకపోవడం లాంటి సమస్యలను ఎదుర్కొంటారు. దాని కారణంగా కూడా కర్కాటక రాశి వారు వారి ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. ఈ నెలలో కర్కాటక రాశి వారికి వారి పడే కష్టం ఎక్కువగా, అలాగే పొందే ఫలితం తక్కువగా అన్నట్టుగా ఉంటుంది. ముఖ్యంగా మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి ఎక్కువగా కష్టపడవలసి వస్తుంది. అలాగే మీరు చేయని ఎన్నో తప్పులకు సంజాయిషీ కూడా ఇచ్చవల ఇవ్వవలసి రావచ్చు. ఇంకా కర్కాటక రాశి వారికి ఈ నెలలో వారి కష్టానికి తగిన ఫలితం దక్కడం చాలా వరకు అసాధ్యమే. అలాగే ఈ నెలలో ఎక్కువగా ప్రయాణాలు కూడా చేస్తారు. దాని కారణంగా కూడా ఖర్చులు ఎక్కువవుతాయి. ముఖ్యంగా దూర ప్రయాణాలు, యాత్రలు ఇలాంటివి ఎక్కువగా చేస్తారు. అయితే ఎక్కువ వరకు కర్కాటక రాశి వారికి ఈ నెలలో దక్షిణం వైపుగా చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. అంటే పుణ్యక్షేత్రాలు కానీ లేదా ఎటైనా విహారయాత్ర లాంటి ప్రణాళిక చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా దక్షిణం వైపు ప్రయాణాలు చేయడం మంచిది. ఇంకా ఈ నెలలో కర్కాటక రాశి వారికి కుటుంబ సంబంధాలు కాస్త క్లిష్టంగానే ఉంటాయి. దగ్గరి వారితో అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా మరింత జాగ్రత్త అవసరం. ఇంకా సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారు ప్రతి విషయంలో కూడా దృఢ సంకల్పంతో, పట్టుదలతో ఉండాలి. వారిపై వారు పూర్తి ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ఉండాలి. ఏదైనా చేయగలను అనే నమ్మకంతో ఉండాలి. అలాగే మీ గురించి మీరు ఎక్కువగా ఆలోచించండి. ఎదుటి వారి గురించి ఎవరు ఏమనుకుంటారు అనే విషయాల గురించి పెద్దగా పట్టించుకోకండి. ముఖ్యంగా ఈ నెలలో కర్కాటక రాశి వారు వారికి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే వాటిని ఖచ్చితంగా అధిమ అధిగమించగలను అనే గట్టి నమ్మకంతో ఉండండి. ఇంకా కర్కాటక రాశి వారికి విద్యార్థులకు ఈ నెల చాలా విశేషంగా అనుకూలమైనటువంటి నెల. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న నిరుద్యోగులకు ఈ నెలలో చాలా అనుకూలత ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారు విదేశీ చదువుల కోసం ప్రయత్నం చేస్తున్న విద్యార్థులకు అయితే మాత్రం మరింత మంచి ఫలితాలు దక్కుతాయి. అలాగే కర్కాటక రాశి వారికి ఈ నెలలో ఉన్నత విద్యలో ఆసక్తి పెరుగుతుంది. దీర్ఘకాలిక లక్ష్యాలను సాధించే దిశగా ప్రయత్నాలు చేయడం మంచిది. ఈ నెల ఈ నెలలోని మొదటి వారంలో కర్కాటక రాశి వారికి ఆర్థికంగా లాభాలు దక్కుతాయి. పాత బాకీలు వసూలు అవుతాయి. అలాగే ఉద్యోగపరంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో చిన్న చిన్న వాదనలు జరుగుతాయి. అందుకే ఈ నెలలోని మొదటి వారాలలో శివారాధన చేయడం చాలా మంచిది. ఆ పరమశివుణ్ణి పూజించండి. అలాగే సెప్టెంబర్ సెవెన్ ఏడవ తేదీ రోజున రాబోతున్నటువంటి చంద్రగ్రహణ సమయంలో జపం చేయడం చాలా మంచిది. మానసికంగా ప్రశాంతంగా ఉండండి. ఇక ఈ నెలలోని రెండవ వారంలో ఆరోగ్య పరిస్థితి మెరుగవుతుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి కొత్త అవకాశాలు, లాభాలు దక్కుతాయి. వ్యాపార పరంగా మొండి బాకీలు వసూలు అవుతాయి. అలాగే మీ వ్యాపారానికి సంబంధించి శుభవార్త వింటారు. ఇంకా కర్కాటక రాశి వారికి ఈ నెలలోని రెండవ వారంలో దగ్గరి వారితో ఉన్న అభిప్రాయ భేదాలు పరిష్కారం అవుతాయి. అలాగే విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం, మంచి సంతృప్తికరమైన ఫలితాలను వింటారు. విద్యార్థులకు ఈ నెలలో చేసే ఈ రెండవ వారంలో చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే వ్యాపార పరంగా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే కర్కాటక రాశి వారికి కూడా ఈ నెలలోనే రెండవ వారం మరింతగా అనుకూలిస్తుంది. ఇక ఈ నెలలోనే మూడవ వారంలో కుటుంబ పరంగా చాలా సంతోషంగా ఉంటారు. దూర ప్రయాణాలు, విహారయాత్ర కోసం ప్రయాణాల కోసం ప్రణాళిక చేసుకుంటారు. అలాగే ఉద్యోగపరంగా మంచి పేరు, గౌరవాన్ని పొందుతారు. ముఖ్యంగా ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు, అభిప్రాయ భేదాలు అన్నీ పరిష్కారం అవుతాయి. కర్కాటక రాశికి చెందిన విద్యార్థులకు ఈ నెలలోని మూడవ వారంలో పరీక్ష రాసి ఏ పరీక్షలు రాసినా సరే అందులో మంచి ఫలితాన్ని చూస్తారు. అలాగే ఈ వారంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. మీ ఖర్చులు, మీ చేతిలో ఉన్న డబ్బు అన్నింటినీ కూడా జాగ్రత్తగా బడ్జెట్ చేసుకుని ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ సెప్టెంబర్ నెలలోని నాలుగవ వారంలో కర్కాటక రాశి వారికి వ్యాపారపరంగా కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఆధ్యాత్మికంగా మంచి ఫలితాలను చూస్తారు. అలాగే సహచరుల సహకారం ప్రతి విషయంలో ఉంటుంది. అయితే చిన్నపాటి ఆరోగ్య సమస్యలు మాత్రం వస్తాయి. ముఖ్యంగా తలనొప్పి, నిద్రలేమి లాంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఇంకా కర్కాటక రాశి వారికి ఈ నాలుగవ వారంలో ఎక్కువ వరకు ధ్యానం, ప్రాణాయామం చేయడం చాలా మంచిది. అలాగే కర్కాటక రాశి వారు ఈ నెలలో మొత్తంగా కూడా ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే విద్యార్థులు ఏ పని చేస్తూ ఉన్నా సరే పూర్తి ప్రణాళికతో చేయండి. ఇంకా నిద్ర విషయంలో మరింత జాగ్రత్త అవసరం. యోగా, ధ్యానం చేయడం, సరి అయిన ఆహార నియమాలను పాటించడం మంచిది. ఇంకా కర్కాటక రాశి వారు ఈ నెలలో ప్రతి విషయంలో కూడా ధైర్యంగా మొండి పట్టుదలతో ఉండాలి. ఏ పనినైనా సరే వెంటనే చేయాలి అని కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇంకా ఈ నెలలో వచ్చేటువంటి సోమవారాలలో ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని జపించడం చాలా మంచిది. ఇంకా కర్కాటక రాశి వారికి ఈ నెలలో శివుణ్ణి పూజించడం ఎంతగానో అనుకూలిస్తుంది.